ఓం నమ శివాయ నమః. జాయ్ పరబ్రహ్మ పరమాత్మ నమః జగత్తుత్త దేశతే పలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మ సర్వగౌతిగామి దర్శ దర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ మాసం Karkataka Rasi ఫలితాలు. ఈ Karkataka Rasi లో ఉండవలసిన వాళ్ళందరికీ వీళ్ళు చేసే పనులు కొన్ని కేర్ తీసుకోకోకుండా ఉండేటికైతే చాలా వరకు కొంత ప్రమాదం పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. ఈ డిసెంబర్ మొదటి వారం తర్వాత సంబంధమైన కొన్ని పనులు విజయవంతంగా అయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి గృహం కానీ కొన్ని కార్యక్రమాలు కానీ ఎన్నో రోజుల నుంచి అయ్యే పనులు బ్రేక్ అయిపోయిన దాని వలన, అది కొన్ని దోషాల వలన, కొన్ని గ్రహాల వలన ఇలా జరుగుతుంటాయి. అలా జరిగినప్పుడు మరి ఇలా జాతక విధానంలో చూసుకుంటే కొంత జాగ్రత్త పడాలి. ఆ జాగ్రత్త పడుకోకుండా అశ్రద్ధగా వీళ్ళు ఆలోచించినట్టుగైతే చాలా చాలా వరకు కొంత ఇబ్బందికరమైన సమస్యలు కొంచెం తెచ్చుకునే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఆర్థిక ఇబ్బందులు విజయవంతంగా ఉన్నాయి, దాంట్లో ఎలాంటి అవకతవకలేం లేదు. మీరు ఏ విధంగా అనుకుంటారో ఆ విధంగా తప్పకుండా మీకు విజయవంతం అయ్యే మార్గాలు కూడా కొన్ని ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ నెల మూడో తారీఖు నుంచి ఏడో తారీఖు వరకు కొన్ని కార్యక్రమాలు మీకు అభివృద్ధిగా రావాల్సినవి, పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు పూర్తి చేయాల్సినవి దగ్గరికి వస్తున్నాయి. మరి ఏ కార్యక్రమైనా కానీ ఏ పనైనా కానీ తొందరపడి మనసులో ఉన్న మాటను కానీ చేసే పనులు కానీ ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. దానివల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, ఎన్నో చికాకులు ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. మరి మీ జాతక పరంగా చూసుకుంటే ఈ స ఈ సంవత్సరంలో ఆరోగ్యమైన సమస్య, శారీరకమైన సమస్యలు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మీరు భార్యతో అతి జాగ్రత్తగా ఉండాలి. మీ భార్య విషయాలలో కూడా మీరు ఏం బా ఏం బాధలేదులే అని మీరు ఉండ వాస్తవాలు కొన్ని ఓపెన్గా చెప్పారనుకోండి, దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎదురవుతాయి. దానివల్ల లేనిపోయిన చికాకులు ఎదురవుతాయి, మనశ్శాంతి లేకోకుండా అయిపోతుంది. దానివల్ల తికార శుద్ధి దెబ్బతింటుంది. మీరు ఏ కార్యక్రమం చేసినా ఏ పని చేసినా అతి జాగ్రత్తలు మీరు పాటించినట్టుగైతే అన్ని విధానాలుగా జయప్రదంగా అవుతుంది. మరి మీకు చేయాల్సిన దైవ అనుగ్రహం, దైవ అనుగ్రహం అంటే భగవంతుణ్ణి మీరు పూజిస్తుంటారు, అందరూ పూజించినట్టుగా మీరు పూజిస్తుంటారు. మరి ఆ భగవంతుడు అందరిని పూజించినట్టుగా పూజిస్తున్నారు. కానీ మరి ఏ దేవుణ్ణైనా కూడా మేము కరెక్ట్గా నిలబెట్టుకొని మేము దాని గురించి కొన్ని సంవత్సరాల పాటు చేసిందనేది పెద్దగా కనపడతలేదు స్వామి. మరి ఏ దేవుణ్ణి మేము నిలబెట్టుకోవాలి, ఏ దేవుణ్ణి విగ్రహ ప్రతిష్ఠ చేయాలి, ఏ దేవుణ్ణి మాకు కరుణిస్తాడు ఏమిటా అనేది మైండ్లో, మీ మనసులో, మీ ఆలోచనలో ఉంది.
కాబట్టి ఇవన్నీ ఆలోచనలకి పరిష్కారం మీకు దొరకాలి అనుకుంటే మీ మీద ఉండాల్సిన గ్రహ దోష నివారణ అనేది ముందు తీసేయాలి. ఆ గ్రహ దోష నివారణ తీసేసినట్టుగైతే మెయిన్గా తికార శుద్ధి కరెక్ట్గా ఉంటుంది. మైండ్, మనసు, ఆలోచన, తెలివితేటలు, పెద్ద పెద్ద కార్యక్రమాలు అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి. ఆ విధంగా ఇలా జాతకాన్ని పెట్టి చూసుకుంటే కొంత ఆరోగ్య విశేషాల్లో కూడా కొంచెం కొంచెం మెరుగయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఏదైనా ఏ కార్యక్రమమైనా ఏ పనైనా కూడా మీరు ఆలోచించి ముందడుగు వేయండి, ఆచితూచి అడుగువేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ఇప్పుడు మీ జాతక యోగాన్ని పెట్టుకొని చూసుకుంటే గురుదశ మీకు తక్కువగా ఉంది కాబట్టి గ్రహాలు అనేది కొన్ని ఎదురవుతున్నాయి మీ మీద. ఆ గ్రహ ప్రభావం అనేది పోవాలంటే మీరు చేయాల్సిన దైవ అనుగ్రహం అనేది మీరు పొందాలి. ఆ దైవ అనుగ్రహం పొందాలి అంటే మీరు చేయాల్సింది అమ్మవారు శ్రీ దుర్గాదేవి అమ్మవారిని పూజించాలి. ఆ దుర్గాదేవి అమ్మవారిని తొమ్మిది వారాల పాటు మీరు పూజాబలం చేసినట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది. మేను బుర్ర బాగుంటుంది, తెలివితేటలు బాగుంటాయి. చేసే కార్యక్రమాలలో పెద్ద పెద్ద కార్యక్రమాలు మీరు పూర్తి చేసి అభివృద్ధిగా వచ్చే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఫోన్ చేసినట్టుగైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి, కుటుంబాన్ని బట్టి, జాతకాన్ని బట్టి ఎలా ఉంది ఏమిటా అనేది చూసి మీకు అన్ని పరిష్కరించి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా ఒక పరిష్కారం అనేది దొరుకుతుంది మనకి. కాబట్టి ఏ కార్యక్రమమైనా కూడా తొందరపాటు లేకోకుండా ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఉన్నాయి. మీరు ఏది చేసినా కూడా నిదానమే ప్రధానం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః. స్వామియే శరణమయ్యప్ప.